Alur నియోజకవర్గంలో దేవనకొండ మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు CPI, CPM నాయకులు మరియు రైతులతో కలిసి ధర్నాలో పాల్గొన్నారు. Alur ఎమ్మెల్యే BusineVirupakshi అధిక వర్షపాతం వల్ల రైతులు పండించిన ప్రత్తి, మిరప, వేరుశనగ, కందులు, టమోటా, ఉల్లిగడ్డ భారీగా దెబ్బతిన్నాయని కూటమి ప్రభుత్వం రైతులను వెంటనే ఆదుకోవాలన్నారు. రైతులు పండించిన పంటకు కూటమి ప్రభుత్వం గిట్టుబాటు ధర కూడా కల్పించలేకపోతుందని అన్నారు. నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు 50,000 చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో YSRCP మండల కన్వీనర్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వచ్చి దాదాపు 1.5 సంవత్సరం అయింది. ఇంతవరకు ఏ రైతుకి గిట్టుబాటు ధర లేదు, ఏ రైతుకి మద్దతు ధర లేదు, ఏ రైతుకి అసలు అందరూ ప్రాణత్యాగాలు చేస్తున్నారు తప్ప ఆ రైతును పట్టించుకొని పాపాన్ని ఈ కూటమి ప్రభుత్వం లేదు. ఎందుకంటే మేము మొన్ననే పోయిన నెలే అధిక వర్షాలు పడినాయని మేము వచ్చి అక్కడ ఆలార్దీన్ దగ్గర పత్తి చూపించి మేము చెప్పినాం. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎకరాకి 50,000 రూపాయలు పెట్టుబడి చాలా నష్టపోయిన విధంగా మేము మొన్న ఆ రోజే కానీ పొలాల్లో పోయి రైతులతో మాట్లాడి ఎకరాకి 50,000 కట్టేయాలనే విధంగా మేము చెప్పినాము. కలెక్టర్ గారికి విన్నవించుకున్నాము. అదేవిధంగా జేడీ మేడం గారి ఆమెకు కానీ, వరలక్ష్మి మేడం అప్పుడున్న ఆమెకు కానీ ఫోన్ చేసి చెప్పినాము. అయినా కానీ వాళ్ళకి నిమ్మకి నీరెత్తినట్లు కానీ లేదు. రైతులంటే వాళ్ళకి అసలు పట్టదు. ఈరోజు కన్నా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పోతున్నారు అక్కడంతా. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వర్షాలు వచ్చి అంతా మొత్తం పంటలన్నీ పాడైపోతున్నాయి. ఏ పంటకు మద్దతు ధర లేదు. పంటలు మొత్తం అక్కడైతే మనకి ఇక్కడైతే వర్షాలు ఎక్కువ వచ్చి పత్తి
పెట్టుబడులు అయితే 40-50 వేల కంటే ఎక్కువ పెడుతున్నా పెట్టుబడి పెట్టి.
Kurnool జిల్లా ఆదోనిలో గనేకల్ శ్రీ